రైట్, మరొక వార్తకు చూసుకుంటే పంచాయతీ పోరుకు సై, ఫిబ్రవరి రెండో వారంలో నోటిఫికేషన్, ఏర్పాట్ల దిశగా ఈసీ చకచక అడుగులు, ఓటరు జాబితా సవరణకు షెడ్యూల్, వివిధ కారణాలతో మిగిలిపోయిన 64 పంచాయతీల్లో జాబితాకు ఏర్పాట్లు, అన్ని గ్రామాల తుది జాబితా 7న సిద్ధం, తుది ఎంపీటీసీ పరిధి జాబితా 3న వెల్లడి, 7న సమావేశం కానున్న అసెంబ్లీ అంటూ ఒక వార్త మనం చూస్తున్నాం. సో పంచాయతీ పోరుకు సై అట, మరి నిజంగా అవుతుందా కాదా? ఓన్లీ పంచాయతీ ఎన్నికలు ఆల్రెడీ గ్రామాలలో ఒక ఎలక్షన్ వాతావరణం నెలకొన్నది. సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మనూర్లో ఎవరు సర్పంచ్ అవుతారు, ఇట్లా చర్చలు జరుగుతున్నటువంటి సందర్భంలో బీసీ డిక్లరేషన్ అనేది కొంత ఒక ప్రభుత్వాన్ని కొంత ఆపింది, ఇది ఎలక్షన్. సో ఈ బీసీ డిక్లరేషన్ ఏదైతే 42% ఏదైతే డిక్లరేషన్ ఏదైతే ఉందో అది బీసీలు పట్టుబడడంతో ఇప్పుడే ఎన్నికలకు పోతే బీసీ ఓట్లు వస్తాయా రావా అనే సందిగ్ధత ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్నది. దీని మీద ఓ చర్చలు, ఆ చర్చలు, ఈ చర్చలు జరపంగా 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 ఎలక్షన్ పోదామా వద్దా, పోదామా వద్దా, ఇప్పటికీ కూడా పోదామా వద్దా, పోదామా వద్దా అన్న కోణంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. మరి ఎలక్షన్ పోరుకు సై అంటున్నారు, మరి ఏం జాబితా సిద్ధం చేశారు మీరు? ఇంతవరకు బీసీ డిక్లరేషన్ ఏం సూచించింది? ఆయా సమగ్ర కుల మరి జాబితా ఏం సిద్ధం చేసింది? ఏ ఏ కులాలు ఎంతమంది ఉన్నారని తెలిపింది? సో ఇక్కడ ఏ కులానికి ఏ పర్సంటేజ్ గా మీరు రిజర్వేషన్ డిక్లేర్ చేస్తారు? మరి ఈ డిక్లరేషన్ కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఆ కేంద్ర ప్రభుత్వం మరి ఇప్పటికిప్పుడు పార్లమెంట్ సమావేశాలలో పెట్టి దాన్ని అమలు చేసి చట్టం తీసుకొచ్చి మరి ఎన్నికల్లో సాధ్యమా అంటే ఇక్కడ బీసీలకు 42% ఇప్పుడు కనుక ఎన్నికలు జరిపిస్తే 42% అనేది ఇవ్వడం అనేది చాలా కష్టసాధ్యంగా ఉన్నది. సో ఇక్కడ జనరల్ గా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం ఏది, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం 33% నుంచి దగ్గర దగ్గర 23%కు 18%కు దిగజార్చినటువంటి బీఆర్ఎస్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, కాకపోతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఈ మూడు పార్టీలు కలిసి బీసీలను ఒక ఏమంటారు బానిసలుగా తిప్పుకుంటూ చుట్టూ తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతున్నది. కానీ ఈసారి ఎన్నికలకు పోతే మూడు పార్టీలకు చుక్కలు చూపించే యోచనలో బీసీలందరూ ఉన్నారు. 42% మీరు ఇచ్చే ఓట్ల పర్సెంటేజ్ అది చూడకండి, 64% ఉన్నటువంటి 60 ఎంత ముస్లింలది 11, ఇది 51, 60, మొత్తం 62 అనుకోండి, 62% ఉన్నటువంటి ఓట్లు మొత్తం ఇప్పుడు క్రాస్ అయ్యే అవకాశాలే లేవు. ఎట్టి పరిస్థితిలో బీసీ వాళ్ళు బీసీకి వేసుకుంటారు ఓడిపోయినా సరే. సరే, ఇది ఈ చీలిక వచ్చి ఎవడో ఖాళీ కన్నారెడ్డి లాంటి వాళ్ళు కొంతమంది గెలిచే అవకాశాలు ఉంటుంది, లేకపోలేదు లేదు కానీ. సో ఇక్కడ జనరల్ గా బీసీల ఓట్ల పర్సంటేజ్ అయితే తామకే వేసుకుంటేందుకు సిద్ధమైనట్టుగా ఇక్కడ తెలుస్తున్నది. చూద్దాం మనం ఈ వార్తను పూర్తిగా తీసుకుంటే, గ్రామ పంచాయతీ ఎన్నికలకు కాంగ్రెస్ సర్కారు సై అంటోంది. బీసీ రిజర్వేషన్ల పెంపునకు కసరత్తు చేస్తూనే ఎన్నికలకు వెళ్లేందుకు కార్యాచరణ రూపొందించుకుంటోంది. రాష్ట్ర ప్రభుత్వం ఓకే చెబితే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. పరిణామాలను బట్టి ఫిబ్రవరి రెండో వారంలోనే ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ వార్డుల వారీగా తుది ఓటరు జాబితాను ప్రకటించే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. పూర్తి వార్తను చదివే ప్రయత్నం చేద్దాం. మొత్తం రాష్ట్రం అంతా ఇప్పుడు ఇదే ముచ్చట జరుగుతా ఉన్నది. ఈ పంచాయతీ పోరుకు సై అయినటువంటి వార్తనే చక్కర్లు కొడుతున్నది.
సో చక్కర్లు అంటే I mean ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్ అది కదా. ఇక్కడ చూడండి, రాష్ట్ర ఎన్నికల సంఘం జాబితాను సిద్ధం చేసేందుకు షెడ్యూల్ విడుదల చేయడం గమనార్హం. నిరుడు 86 గ్రామ పంచాయతీలను సమీప కార్పొరేషన్లలో, మున్సిపాలిటీలలో విలీనం చేశారు. ఇందులో కొన్నింటిని కొత్త మున్సిపాలిటీలుగా ప్రకటించారు. ఈ మేరకు పంచాయతీ ఓటర్ల జాబితాలో నుంచి ఆయా గ్రామాల ఓటర్ లిస్టులను తొలగించనున్నారు. ఆ తర్వాత పంచాయతీ ఓటర్ల జాబితాను ప్రకటిస్తారు. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కార్యదర్శి అశోక్ కుమార్ గురువారం ఆదేశాలు జారీ చేశారు. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించిన ఓటరు జాబితాను పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్లాలని ఆదేశాల్లో సూచించారు. అనుబంధ ఓటరు జాబితాను ఫిబ్రవరి 3వ తేదీలోగా ప్రకటించాలని సూచించారు. వీటిపై అభ్యంతరాలను స్వీకరించి పరిశీలించాలని ఆదేశించారు. ఫిబ్రవరి 4న ఎంపీడీఓ మండల స్థాయిలో రాజకీయ పార్టీల ప్రతినిధుల సమావేశాన్ని నిర్వహించాలని, ఫిబ్రవరి 6న అనుబంధ ఓటరు తుది జాబితాను ప్రకటించాలని సూచించారు. వీటితో పాటుగా గతంలో గ్రామ పంచాయతీల ఓటరు జాబితాను ప్రకటించిన సమయంలో వివిధ కారణాలతో 64 గ్రామ పంచాయతీల్లో రూపొందించలేదు. ఈ నేపథ్యంలో వాటి తుది ఓటరు జాబితాను తయారు చేయాలని ఎన్నికల కమిషన్ పేర్కొంది. ఈ నెల ఇదంతా ఇక జనరల్ గా ఈ కింద మీద మున్సిపాలిటీలు అక్కడిక్కడ ఇవన్నీ అయినా ఇదంతా మామూలు విషయమే, మామూలు వార్తనే. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతున్నది, రాష్ట్ర ప్రభుత్వము ఏం చేయాలనుకుంటున్నది? బీసీలని ఇంకా బానిసలుగానే చూడాలనుకుంటుందా, లేకపోతే వీళ్ళు ప్రజలే, వీళ్ళు మా ప్రజలే అనే భావనలో కాంగ్రెస్ పార్టీ ఉందా? ఏ రకంగా ఉంది? ఒక కాంగ్రెస్ పార్టీయే కాదు, మూడు పార్టీలు ఏ రకంగా ఉన్నాయి? ఈ మూడు పార్టీల ధోరణి చూస్తే మూడు టికెట్ అయి బీసీల ప్రజలను ఆగం చేసేందుకు సిద్ధమైన అనేది ఖచ్చితంగా తెలుస్తున్నది. ఎందుకంటే బీసీల మీద ప్రేమ ఏనాడు ఏ పార్టీ ఒలకబోసింది లేదు. కనీసం బడ్జెట్ నిధులలో కూడా, బడ్జెట్ కేటాయింపులలో కూడా నిధులు బీసీలకు కేటాయింపులకు ఏ కోశాన కనపడలేదు. సో ఇక్కడ బీసీ ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఏం ఆలోచన చేస్తున్నారు? రైట్, మేమే నిలబడుకుంటాం, మా ఓటు మాదే, మా సీటు మాదే, సీఎం పీఠం కూడా మాదే అనే ఒక సిద్ధాంతాన్ని, ఒక మాటని తీసుకొస్తున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే మాట. ఏ బీసీ 136 కులాలలో ఉన్నటువంటి ఏ కులస్తుడిని అడిగినా కూడా నిజమే కదా, ఇన్నాళ్ళకి నేను తేరుకోలేదు, ఇప్పటి వరకు తేరుకోలేదు, ఉద్యోగాలలో నష్టపోయాం, తర్వాత రాజకీయంగా నష్టపోయామని చెప్పేసి ఇప్పుడు తేరుకుంటున్నారు. ఆల్రెడీ తేరుకున్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి పూర్తిగా మార్పులు అయితే రాబోతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఆలోచన ఒక్కటే గట్టిగా పెట్టుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మీదికి, అంటే కేంద్ర ప్రభుత్వంలో చట్టం తీసుకురావడానికి ఎన్ని ప్రయత్నాలు ఈయన చేశారు. బీజేపీ ఏ మేరకు ఈ పార్లమెంట్ సమావేశాలు, ఈ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయిగా, ఏదో ఒక దీని విషయంలో ఒక 2 రోజులు తీసుకొని దీని మీద చట్టం చేయొచ్చుగా. వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అయితే కేవలం 3 రోజులలో ఉభయ సభలలో ఆమోదం పొందింపజేసి అగ్ర కులాలకు 10% రిజర్వేషన్ కేటాయింపులో నిమగ్నమై 2 రోజులు 3 రోజులలో టక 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 అయిపోయింది. మరి బీసీ ప్రజలు ఏం చేశారు? ఏం పాపం చేశారు? బీసీ ప్రజలు మీకు ఓటు వేసి మిమ్మల్ని గద్దెనెక్కించడమే పాపం అయిపోయిందా? బీసీ ప్రజల మాట అనుకుందాం మనం. 62% ఉన్నటువంటి బీసీలు మిమ్మల్ని స్థానంలో కూసబెట్టినప్పుడు మరి మీరు ఎలా చూడాలి?
మీరు లేకపోతే మేము లేమురా నాయన అనే ఒక కోణంలో ఉండాలి. సో ఇక్కడ ఎక్కడికక్కడికి మింగేసి, రాజకీయంగా మింగేసి, ఉద్యోగాలలో మింగేసి, ఉపాధిలో మింగేసి, విద్యలో మింగేసి, అన్నీ మింగేసుకుంటే పోండి. మరి ఇంక ఎవరికి మీరు మేలు చేస్తారు? ఈ పార్టీలు ఎవరికి మేలు చేస్తాయి? ఎవరికి మేలు చేస్తాయి అంటున్నా. జనరల్గా ఎవరికి మేలు చేసే పరిస్థితి కనబడతలేదు. ఇక్కడ ఏంది, 7న అసెంబ్లీ సమావేశం అట. దేని గురించి? వీలైనంత త్వరగా పంచాయతీల నిర్వహించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము అడుగులు వేస్తోంది. పంచాయతీల ఎన్నికలు నిర్వహించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు అంశంపై కార్యాచరణ కొనసాగుతోంది. అందులో భాగంగానే ఫిబ్రవరి 7న అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఆ సమావేశాల్లోనే బీసీ రిజర్వేషన్ల పెంపు తీర్మానాన్ని ఆమోదించే అవకాశాలున్నాయి. బీసీ రిజర్వేషన్లను పెంచాలంటే మొత్తం రిజర్వేషన్లను 50%కి మించకూడదన్న నిబంధనలు మార్చాల్సి ఉంటుంది. అది కేంద్రం పరిధిలోనే ఉండడంతో దీనిపై అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఈ ప్రక్రియ పూర్తి చేశాక కేంద్ర స్పందన కోసం కొన్నాళ్ళు వేచి చూసి ఒకవేళ సానుకూల సంకేతాలు రాకుంటే పార్టీ పరంగానే బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేసే ఉద్దేశం కూడా అధికార కాంగ్రెస్లో కనిపిస్తుంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును సంపాదించే రూట్ మ్యాప్ను కాంగ్రెస్ పార్టీ ఎట్లా డిక్లరేషన్ చేద్దాం, 42%ను డిక్లరేషన్ చేద్దాం, అసెంబ్లీలో తీర్మానం చేద్దాం, ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిద్దాం. ఎట్లాగో సుప్రీంకోర్టు 50% సీలింగ్ ఉంది కదా, ఆడ మించకూడదు అనే సీలింగ్ అదొకటి దిక్కుమాలిన చట్టం వచ్చేసి బీసీలను ఆగం చేసింది. అసలు ఆ చట్టము తమిళనాడులో చూస్తే తమిళనాడులో లేదు కదా. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం మీద ఈయన ఏది అపవాదులు వేయడము, ఆయన ఇది ఇప్పటంతలా కాదు, మీరు ఏం చేసిన సంవత్సర కాలంలో, మీరు సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పాటు చేసి, సంవత్సరంలో తీరా ఎన్నికల ముందు పంపిస్తే మేము ఎట్లా చేయము, ఇదేదో పోయిన పార్లమెంట్ సమావేశాల్లో పంపిస్తే చేసేద్దాం కదా, ఇది అప్పుడే ఎందుకు పంపించలేదని బీజేపీ వాళ్ళు అంటారు. వాస్తవం కాదా? కామెంట్ తెలియజేయండి మీరు. జనరల్గా నేను ఏమంటున్నా, బీజేపీ వాళ్ళది కాంగ్రెస్ వాళ్ళది ఎట్లుంటుంది అంటే పైన ఇల్లు పాలకపక్షం ప్రతిపక్షం రెండు ఒకటే, మళ్ళా పైన వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కింద జనాలను ఎంత ముంచాలనేదే చూస్తారు ఇక్కడ జనరల్ గా. ఎందుకంటే వీళ్ళకు కొంచెం తెలివితేటలు వస్తే వాళ్ళని నలగనీయం కదా. ఇక్కడ జనరల్ గా ప్రాంతీయ పార్టీలు ఆల్రెడీ సౌత్ ఇండియాలో ప్రాంతీయ పార్టీలనే హవా నడుస్తుంది. ఇంకాస్త ఆ పార్టీలకు ఏదో కొద్ది గొప్ప నిన్న మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కొంత ఊతమిచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసింది, కానీ జనరల్ గా సౌత్ ఇండియాలో ప్రాంతీయ పార్టీలకే హవా ఎక్కువ ఉంటుంది. ఈ ప్రాంత ప్రజల పెట్టినటువంటి పార్టీలకే ఈ ప్రాంత ప్రజలు ఓట్లేస్తారు. జరిగింది ఏంటంటే పోయిన బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా 10 ఏళ్ళ అవకాశం ఇచ్చారు. అరే ఏమో మనోడు నాయన తింటే తిన్నాడు అంతే పన్నాడు ఫామ్ హౌస్లా రకరకాలుగా అనుకుని ఏం చేసిరు, ఆయనకి 10 ఏళ్ళు ఆ దొర పాలన అయిపోయింది, గడీల పాలన అయిపోయింది. ఆయన ఏం ఆలోచన చేసిండో అర్థం కాలేదు, కానీ మొత్తం సర్వనాశనం చేసి. జనరల్గా ఆలోచన చేయాలి కేసీఆర్ కూడా. అరే అవి నార్త్ ఇండియాలో ఉన్నటువంటి పుట్టినటువంటి పార్టీలు అవి ఎప్పుడు మన దగ్గరికి రావు. కొంత సౌత్ ఇండియాకి నార్త్ ఇండియాకి వ్యత్యాసం ఉంటది. జనరల్ గా ఇక్కడ సౌత్ ఇండియాలో ప్రాంతీయ పార్టీల హవా కొనసాగుతుంది. ఇది దీర్ఘకాలికంగా ఈ పార్టీలు మనుగడ కొనసాగించే విధంగా కేసీఆర్ ప్రయత్నం చేయాలి. మరి అలాంటి కేసీఆర్ ఈయన ఏం చేసిండు, ఎగబాకి ఏకంగా నార్త్ ఇండియాకే బాకుదామని ఎగబాకి ఆ మధ్యన ఓ మహారాష్ట్ర అక్కడ ఇక్కడ జాతీయ పార్టీ అని ఓ బీఆర్ఎస్ ని బీఆర్ఎస్ చేసి ఆగమాగం చేస్తుంది. ఎవరికి లాస్ అయింది? నీ కుటుంబానికి లాస్ అయింది, నీకు లాస్ అయింది, ఈ రాష్ట్ర ప్రజానీకానికి లాస్ అయింది, అందరికీ లాస్ అయింది. ఒక ప్రాంతీయ పార్టీగా నిలదొక్కుకోవాల్సినటువంటి దేశంలో ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలను చేసే పార్టీ భూస్థాపితం అయ్యే దిశగా మీ అహంకార ధోరణితో మీరే మూటగట్టుకున్నటువంటి పరిస్థితి. 10 ఏళ్ళు మిమ్మల్ని భరించారంటే అది ప్రజానీకాంది, అది బీసీ ప్రజానీకాంది ముఖ్యంగా. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో అక్కడనే దెబ్బ అయిపోయింది. 23%కు రిజర్వేషన్ కుదించి ఏది పంచాయతీ ఎన్నికల్లో ఆ 23% కూడా అమలు కాకుండా 19% అమలు అయ్యేటట్టుగా గత పాలన చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ వీళ్ళు అసెంబ్లీలో సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి కేంద్ర ప్రభుత్వం మీద ఏదో వాళ్ళ మీద వేసేసి తోసేసి ఏ మనం ఈ బురద వాళ్ళ మీద దోసేసాం అనుకో అని వీళ్ళు ఆలోచన చేస్తారు. వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు? వాళ్ళు కూడా ఆలోచనలో ఉన్నారు. బీజేపీ వాళ్ళు తక్కువ ఏం లేదు. వాళ్ళు కూడా జనరల్గా ఏముంటుంది వాళ్ళ దగ్గర అస్త్రం, మీరు ఇట్లా అన్నప్పుడు ఈ సంవత్సరం అయిందా 42% డిక్లరేషన్ చేసి 2 సంవత్సరాలు అయింది, ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇస్తారా మాకి? తీరా ఎగ్జామ్ పోయే ముందు ఏదో ఒకరోజు ఓవర్ నైట్ చదువుకొని నాకు ఇస్తే నేను ఎట్లా అన్నట్టుగా ఉంటుంది ముచ్చట. సో ఇక్కడ జనరల్ గా బీసీలను ఆగం చేసే పరిస్థితి అయితే కనబడుతున్నది. ఈసారి బీసీ ప్రజలైతే ఊరుకునే ప్రసక్తి లేదు అన్నట్టుగా బీసీ ప్రజానికం అంతా ఉన్నది. దానికి రాష్ట్రం అంతా సభలతో, నిరసనలతో, బస్సు యాత్రలతో, సైకిల్ యాత్రలతో రకరకాలుగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. ఏ బీసీ ప్రజానికం కూడా ఖాళీగా లేడు. ఇప్పుడు చేసే ఉద్యమం చేస్తున్నాడు, లేకపోతే తన పని తాను చేసుకుంటాడు. రెండు రకాలుగా చేస్తున్నాడు. తన పని చేసుకుంటూనే ఉద్యమం చేస్తున్నాడు. సార్ లాస్ అయితే లాస్ అయింది నాయన, మా తరం ఎట్లాగా లాస్ అయిపోయింది, కనీసం మా కింది తరమైనా బాగుపడితే చాలు అనే ఒక యోచనలో బీసీ ప్రజానికం ఉన్నది. సో ఇక్కడ టైం వేస్ట్ ఎవరు చేస్తలేరు, ఎవరి పాత్ర వాళ్ళు నిర్వహిస్తున్నారు. ప్రతి బీసీ వ్యక్తి తన పాత్ర తాను నిర్వహిస్తున్నాడు. ఏదో రకంగా మౌత్ పబ్లిసిటీ అన్నా చేస్తున్నాడు. లాస్ట్ ఏది చేత కాకపోతే ఊర్లలో ఉన్నటువంటి కొంతమంది బీసీ ప్రజానికం ఈసారి ఖచ్చితంగా మనలో మనం సమాయత్తం కావాలి, మనమంతా ఏకం కావాలి. నువ్వు గొల్లా, నేను గౌడ, నువ్వు చారి, నేను ముదిరాజు అంటూ ఈ కోణం వద్దు, మనం అంతా బీసీలం. ఈసారి ఖచ్చితంగా ఈ ఓసీ సామాజిక వర్గానికి మనం పట్టం కట్టడానికి మనం ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ ఇవ్వకూడదు అనే యోచనలో బీసీ ప్రజానికం అంతా ఉన్నారు. కాబట్టి ఈసారి ఇండిపెండెంట్ గా స్వతంత్ర అభ్యర్థులుగా పంచాయతీ ఎన్నికల్లో నిలబడడానికి ఆస్కారం ఎక్కువగా కనపడుతుంది. డెఫినెట్ గా జనరల్ స్థానాలలో కూడా ఓసీలను ధిక్కరించి మరి అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జనరల్ గా మనం ఒకటి ఆలోచన చేయాలి, స్థానిక పంచాయతీ ఎన్నికలలో బీసీలు స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడ్డా కూడా గెలుస్తారు ఖచ్చితంగా. ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, పార్టీ గుర్తులు కూడా లేదు వాస్తవానికి. ఇక్కడ ఎమ్మెల్యే నియోజకవర్గానికి వచ్చేసరికి, ఎమ్మెల్యే సెగ్మెంట్ వచ్చేసరికి కొద్దిగా ఓట్ బ్యాంక్ చీలి, నువ్వంటే నేను, నేనంటే నేను అనుకోని నువ్వు ఒక బీసీలో 5-6 నిలబడేసరికి బీసీ ఓట్లు చీలికలు వచ్చేసి మధ్యలో గద్ద తనుకుపోయినట్టు లెక్కగా ఊర్లలో ఆ పరిస్థితులు ఉండవు. కాస్తో కూస్తో తెలివైన వాడు ఖచ్చితంగా ఉంటాడు. అక్కడ పోటీతత్వం తక్కువ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈసారి ఒకవేళ ఉన్నా కూడా ఒకరిద్దరు ఉంటారు. ఆ ఒకరిద్దరిలో కొంత సెట్ చేసుకొని నువ్వు ఎంపీటీసీగా నేను సర్పంచిగా అన్న యోచనలో బీసీ సమాజం అంతా, బీసీ నాయకులంతా ఆలోచన చేస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడైనా సరే ఈసారి ఓసీలకు పట్టం కట్టడానికి ఆస్కారం ఇవ్వద్దు. రాజ్యము మనదే, రాజ్యాధికారము మనదే, ఓటు మనదే, సీటు మనదే, గ్రామ పంచాయతీ పీఠము మనదే అనే యోచనలో బీసీ సమాజం అంతా నేడు కనపడుతున్నటువంటి విషయం. ఇక్కడ ఈ సీలింగ్ ఒకటే, ఈ 50% సుప్రీంకోర్టు సీలింగ్ ఒకటే పెద్ద తలకాయ నొప్పిగా మారింది. దీన్ని మేధావి వర్గం సమాలోచనలు చేసి బీసీ మేధావి వర్గం ఏదైతే ఉన్నదో దీన్ని ఈ సీలింగ్ విషయంలో కొద్దిగా గైడ్ చేసి, అంటే బీసీ సమాజానికి కొద్దిగా గైడ్ చేసి సుప్రీంకోర్టులో సీలింగ్ అసలు ఏడా ఉన్నది, అది ఎట్లా తీసేశారు, ఈ ఒక కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి బీసీ ప్రజానికానికి. ఈ అపోహలన్నీ అధిగమించడానికి బీసీ మేధావి వర్గం పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసం పనిచేస్తా ఉన్నారు అనేక రకాలుగా. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజానికి ఒక దిక్సూచిగా మాజీ ఐఏఎస్ కలెక్టర్ చిరంజీవులు గారు అయితే చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు. ఆయన సీరియస్ వర్క్ చేయడంతో కొంత ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజం కొంత మేల్కొందని చెప్పొచ్చు. ఆయన అనేక ఆర్టికల్స్ బేస్ చేసి, మరీ ముఖ్యంగా మన డెడికేషన్ కమిషన్లో కూడా ఆయనే కొన్ని కీలక సూచనలు చేసినటువంటి సమాచారం. సో ఇదంతా మేధావి వర్గంగా చిరంజీవులు గారు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వివిధ బీసీ సామాజిక వర్గం అంతా తమకు తోచిన రీతిలో ప్రభుత్వాన్ని అయితే కొద్దిగా హడలు హడలు చూపిస్తున్నారు. వాళ్ళకు అర్థమైపోయింది ఈసారి బీసీ సమాజం ఊరుకోదు అన్నట్టుగానే వ్యవహారం తయారైంది అనేది వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి కొంత భయాందోళనలో ప్రభుత్వం ఉన్నది. సంతోషం చేయాల్సినటువంటి అవసరం బీసీ ప్రజానీకానికి ఉంది, సంతోషపడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళు భయపడుతున్నారో అప్పుడు నువ్వు విజయం సాధించినట్టే లెక్క. సో ఇక్కడ ప్రభుత్వం భయపడుతున్నది, ఎన్నికల పోదుమా వద్దా, పోదుమా వద్దా ఈ లెక్కలేసుకుంటున్నటువంటి తరుణంలో వాళ్ళు భయపడ్డారు. మూడు పార్టీలు భయపడ్డారు. అంటే సగం గెలిచినట్టే బీసీ ప్రజానీకం. రేపు ఎన్నికల్లో తమ ఓటు తామే వేసుకుంటే ఇక పూర్తిగా గెలిచినట్టుగా ఇక్కడ బీసీ సమాజం అంతా ఆలోచన చేస్తున్నది. సో ఈ నేపథ్యంలో ఆ రకంగా ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో బీసీ సమాజం అంతా ఆలోచన చేస్తున్నది. ఇవే చూద్దాం. ఎన్నికలకు, పంచాయతీ ఎన్నికలకు మరి నోటిఫికేషన్ ఇస్తే అట్లా కూడా సిద్ధంగానే బీసీ ప్రజానీకం అంతున్నది. ఏ రకంగా చూసినా సై అంటున్నారు. జనరల్ స్థానాలలో కూడా బీసీలు పోటీ చేయడానికి సన్నద్ధమవుతున్నారు అనేది కూడా మనకు అర్థమవుతున్నది.